దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన శుభనామంలో వందనాలు తెలియపరచబడుతున్నాయి ఉన్నానండి. మనం ఉన్నదే అంత్య దినాల్లో ఆఖరి గడియలోనే మనం అందరం కూడా ఉన్నామని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు ముందుగానే రాకడ యొక్క గుర్తుల్ని మనకు తెలియపరిచారు. అవన్నీ కూడా ప్రస్తుత రోజుల్లో యావత్ విశ్వం అంతట్లో కూడా నెరవేర్పులోకి వస్తూ ఉన్నాయి. నేను వచ్చేటువంటి ముందు రోజుల్లో ఆ గడియల్లో లోకంలో సంబ సంభవించేటువంటి విపత్తులు ఏ విధంగా ఉంటాయి, లేకపోతే సృష్టిలో కలిగేటువంటి వైపరీత్యాలు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా ఆయన చెప్పుకుంటూ ముందుకు వెళ్ళారు. కనుక అవన్నీ కూడా ప్రస్తుత దినాల్లో నెరవేర్పులోకి వచ్చినాయి. ఎన్విరాన్మెంటల్ చేంజెస్ ఉంటాయని చెప్పారు, కరువులు సంభవిస్తాయని చెప్పారు, భూకంపాలు వస్తాయని చెప్పారు, దేశం మీదకి దేశం దండెత్తి వెళ్తుంది. ఇవన్నీ కూడా ఆయన చెప్పినవన్నీ కూడా ప్రస్తుతం నెరవేర్పులోకి వచ్చినాయి. అదేదో నేను చెప్తుందో లేకపోతే మరో పాస్టర్ గారు చెప్తుందో లేకపోతే ఇంకొకరు చెప్తుందో కాదు, కానీ యావత్ ప్రపంచం అంతటి కూడా చూస్తున్నది. వాళ్ళ కళ్ళతో వాళ్ళు జరిగేటువంటి ప్రతి విషయాన్ని కూడా గమనిస్తున్నారు. కనుక ఇంతకు మించిన గొప్ప నిదర్శనం కానీ గొప్ప ఆధారం కానీ ఇంకా అవసరం లేదని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనం అందరం కూడా అంత్య దినాల్లో ఉన్నాం. మనం అందరం కూడా క్రీస్తు యొక్క రాకడ దినాల్లో అతి సమీపంలో ఉన్నామని నమ్మడానికి ఇంతకు మించిన రుజువులు కూడా అవసరం లేదని నేను అనుకుంటా ఉన్నాను. అయితే మనం రీసెంట్గా చాలా రోజుల నుంచి ఇరాన్కి Israel కి మధ్యనటువంటి జరిగినటువంటి యుద్ధాన్ని గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఇదంతా కూడా ప్రవచన నెరవేర్పులని, అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్తలో అన్నటువంటి ఆ మాటలన్నీ కూడా నెరవేరుతున్నాయని, రాకడ సమయంలో దేశం మీదకి దేశం వెళ్తుంది అనేటువంటిది జరిగింది, జరుగుతున్నాయి కనుక ఇవన్నీ కూడా రాకడ గుర్తులే అని చెప్పి మనం గమనించాం. అలాగే భూకంపాలు వస్తాయని అన్నారు. భూకంపాలు రాని దేశం అంటూ లేదు, రాని రోజు అంటూ కూడా లేదన్నట్టుగానే ఉంది. ఒక్క రోజు కూడా భూకంపం అనేటువంటిది రాని లేని ప్రదేశం అంటూ భూలోకంలో లేదండి. అంత విస్తారమైన అంత విపరీతమైనటువంటి భూకంపాలు మనకి తెలిసి తెలియని అనేక చోట్ల రోజు కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే ప్రకృతి వైపరీత్యాలు, దుబాయ్లో మీరు చూస్తే ఎంత భయంకరమైన ప్రకృతి వైపరీత్యాలు అని బట్టి అవన్నీ కూడా జలాలన్నీ కూడా పొంగిపోయి అవన్నీ కూడా మునిగిపోవడం అంతా కూడా మనకి తెలిసింది. అలాగే కరువులు సంభవిస్తాయి అన్నాడు ఆయన. ఎక్కడ పడితే అక్కడ కరువులు ఉన్నాయి. ఈ రోజుకి ఎక్కడెక్కడ వేరే వేరే సౌత్ ఆఫ్రికాకి లేకపోతే ఇంకొక దేశాలకి కూడా వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. మన దేశంలోనే ఎంత భయంకరమైనటువంటి కరువు సంభవించిందో మీకు తెలియదు ఏమీ లేదు. ప్రస్తుతం బెంగళూరులో అయితే నీటి కొరత వచ్చేసిందండి, వాటర్ క్రైసిస్ వస్తుంది. అంటే వాటర్ కరువు అనేది ఇక్కడ ఉంది. అందుకే బెంగళూరుకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా హైదరాబాద్కి ఆంధ్రాకి వచ్చేస్తున్నారంట. వాళ్ళకి అర్థమైపోయింది ముందు ముందు రోజుల్లో ఇక్కడ బెంగళూరులో నీరు కూడా దొరకనటువంటి రోజులు వచ్చేస్తున్నాయని వాళ్ళందరికీ కూడా అర్థమైపోయి వేరే రాష్ట్రాల్లో కూడా వెళ్ళిపోయేటువంటి ప్రయత్నాలు వాళ్ళందరూ కూడా జరిగిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే.
తెలిసిన విషయమే. ఇంకెంతకంటే ఏం కావాలి? పోనీ మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి మాటలను ఒకసారి ప్రక్కన పెట్టి ప్రకటన గ్రంథంలో రాయి రాయబడినటువంటి విషయాలు కానీ మనం గమనిస్తే అది కూడా అందులో ప్రకటన గ్రంథంలో రాయబడినటువంటి అనేక విషయాలు కూడా నెరవేరుతున్నాయి కదా. యూఫ్రటీస్ నది అనేటువంటిది ఎండిపోద్దని చెప్పి ప్రకటన గ్రంథంలో రాయబడ్డది కదా, దేవుని మూలంగా రాయబడినటువంటి గ్రంథమే కదా, అందులో ఏ సందేహం కూడా లేదు కదా. క్రైస్తవులందరూ కూడా ఈ విషయాన్ని నమ్ముతున్నాం కదా. క్రైస్తవులే కాదు, చాలామంది ఆ ప్రకటన గ్రంథాన్ని నమ్ముతారు. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో జరుగుతున్న ఎన్నో ప్రకటన గ్రంథం ఎన్నో వేల సంవత్సరాల క్రితమే రాసి ఉంచడాన్ని ప్రపంచం అంతా కూడా గమనించింది కనుక. అయితే యూఫ్రటీస్ నది అనేటువంటిది కూడా ఎండిపోతుంది ఆయన వచ్చేటువంటి సమయానికి అని చెప్పబడినటువంటి ఆ ప్రవచనం కూడా నెరవేర్పులోకి వచ్చింది కదండి. యెరూషలేము ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యూఫ్రటీస్ నది అంతా కూడా డ్రై అయిపోతుంది కదా. ఆల్రెడీ దాని మీద మేము వీడియో కూడా చేయడం జరిగింది కదా. అవన్నీ కూడా డ్రై అయిపోతూ ఉన్నాయి. ఇంకెంతకంటే పెద్ద సాక్ష్యం మీకు ఏం కావాలండి? అయితే నేను రీసెంట్గా ఒక ఒక టూ మంత్స్ బ్యాక్ ఎప్పుడో ఇలాగ రాకడ గుర్తులకు సంబంధించిన వీడియోలు చేస్తూ చేస్తూ చంద్రుడి మీద కూడా రస్ట్ అనేటువంటిది ఫామ్ అయిందండి అనేటువంటి విషయాన్ని కూడా చెప్పాను. అది మీరు ఎంతమంది చూసారో నాకైతే తెలియదు కానీ అది కూడా చెప్పాను. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటిదే, అది కూడా ఎందుకు కూడా వెలిగివ్వకుండానే అయిపోద్ది. చంద్రుడి గురించి కూడా రాయబడింది. అక్కడ Hematite అనేటువంటిది ఎలాగ మరి చంద్రుడికి చేరిందో తెలీదు. చంద్రుడి మీద రక్తం అంతా కూడా, క్షమించాలి, రస్ట్ అంతా కూడా ఫాల్ ఫామ్ అయిపోతూ ఉంది. చంద్రుడు ఎరుపైపోవును అని ఉంది Bible ప్రవచనాల్లో. చంద్రుడు ఎరుపైపోవాలంటే ఆ చంద్రుడు అంతా కూడా ఎర్రగా మారిపోవాలంటే రస్ట్ పట్టాలి. వాస్తవానికి శాస్త్రవేత్తలే తేల్చి చెప్పిన విషయం, Nasa బృందాలే తేల్చి చెప్పిన విషయం. చంద్రుడికి ఎలా పడుతుందో తెలియదు కానీ వాస్తవానికి Hematite అనేటువంటిది ద్వారాగా చంద్రుడు అంతా కూడా రస్ట్ పట్టేస్తూ ఉందండి. కొన్ని సంవత్సరాలకి ఈ చంద్రుడు ఇంత వెలుగు ఇవ్వడం, అలాగే ఎర్రగా కూడా మారిపోతాడని చెప్పి Nasa బృందాలు కూడా తెలియపరిచినదంతా కూడా Bible ప్రవచనమే. చంద్రుడు రక్తవర్ణం అయిపోద్దని ఉంది, వాస్తవానికి అది కూడా జరుగుతూ ఉంది. రీసెంట్గా నాకు చాలామంది ఈ వీడియోని ఫార్వర్డ్ చేశారు. ఈ అంటే ఇప్పుడు వచ్చినాయేమో న్యూస్ ఛానల్కి, కానీ ఎప్పటి నుంచో ఇంచుమించుగా నెల పదిహేను రోజుల నుంచి కూడా ఇది ఇంటర్నేషనల్ ఛానల్స్, Nasa బృందాల్లో విడుదల చేస్తున్నటువంటి న్యూస్ల్లో ఇది తిరుగులాడుతూ ఉంది. అయితే మన ఇండియాకి వచ్చిన ఛానల్స్లో రీసెంట్గా వచ్చి ఉండొచ్చు. ప్రకటన గ్రంథంలో ఏ మాట అయితే దేవుడు ముందుగానే జరిగేటువంటి విషయాలను ఉద్దేశించి రాయించాడో, అలాగే యోవేలు గ్రంథంలో ఏ మాట అయితే రాకడకు సంబంధించినటువంటి విషయం దేవుడు రాసించాడో అది కూడా ప్రస్తుతం నెరవేర్పులోకి వచ్చిందని నేను చెప్పట్లేదండి. నేను క్రీస్తు సేవకుని గనుక, క్రీస్తు రాయబారిని గనుక, క్రీస్తు యొక్క సేవలో వెళ్తున్నటువంటి ఒక వ్యక్తిని కనుక నేను ఆయన్ని ఏది చెప్పినా సరే ఆయనకు సపోర్టివ్గా మాట్లాడినట్టు ఉంటుంది. నేను నేను చెప్పట్లేదు, ఇది శాస్త్రవేత్తలు చెప్తున్నారు, సైన్స్ చెప్తా ఉంది. అక్కడ సూర్యుడి మీద ఒక రకమైనటువంటి స్పాట్స్ కనబడుతూ ఉన్నాయంట. సన్ స్పాట్స్ అనేటువంటివి కనబడుతూ ఉన్నాయి. సూర్య గోళం అంతా కూడా నిత్యము కూడా మండుచున్నటువంటి అగ్నిగోళం అదంతా కూడా, దాని మీద సన్ స్పాట్స్ వచ్చినాయి అని అన్నారు. ఒక్కసారి పద్నాలుగు సన్ స్పాట్స్ ఏయో వచ్చాయి అన్నట్టుగా కూడా ఆ శాస్త్రవేత్తలు అందరూ కూడా వెల్లడిపరిచారు. అది లేని విషయం అయితే కాదు. అలాగే న్యూస్లో కూడా ఇది కనబడుతున్నటువంటి విషయమే. సూర్యుడు రెండు భాగాలు అయ్యేటువంటి అవకాశం ఉంది. సూర్యుడిలో నుంచి ఒక ముక్కలాగా ఒక ఒక ముక్కలాగా విడిపోవడం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటి అనుమానం కూడా మాకు ఉందని చెప్పి శాస్త్రవేత్తలు చెప్పారు. ఇది నేను చెప్తున్నటువంటి విషయం కాదు. అంటే సూర్యుడు కూడా బలహీనుడు బలహీనుడు అయిపోతున్నాడు. అంటే సూర్యుడు కూడా ముందు ముందు రోజుల్లో తేజోహీనుడు అయిపోతాడు. అంటే సూర్యుని యొక్క ప్రకాశం ఇంకా లోకానికి కనబడదు, ఇవ్వదు. అది ఎక్కడ రాయబడిందంటే యోవేలు గ్రంథంలోనే రాయబడినటువంటి విషయం అండి. అది నేను చెప్తున్నటువంటి మాట అయితే ఎంత మాత్రమో కూడా కాదు, యోవేలు గ్రంథంలోనే రాయబడిన విషయం. యోవేలు రెండు ముప్పై ఒకటి కానీ మీరు చదువుకుంటే, యెహోవా యొక్క భయంకరమైన మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమవును అని చెప్పి యోవేలు గ్రంథంలో రాయబడి ఉంది. అది నేను చెప్తున్న మాట కాదు. యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమగును. ఇది నేను చెప్తున్న మాట కాదు, శాస్త్రవేత్తలు చెప్తున్నదే. కొన్ని వేల సంవత్సరాల క్రితం యోవేలు భక్తుడు దేవుని యొక్క రాకడకు ముందు జరిగేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా రెండు ముప్పై ఒకటి యోవేలులో రాసించాడు. పోనీ యోవేలులో ఒకటే రాసించాడు అంటే అది కూడా కాదు. చాలా క్లియర్గా ప్రకటన గ్రంథంలో కూడా రాయబడినటువంటి విషయం ఏంటంటే ఆరు పన్నెండులో ఆయన ఆరో ముద్ర విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను, సూర్యుడు కంబల వలె నలుపాయెను, చంద్రబింబం అంతయు కూడా రక్తవర్ణమాయెను. అదే ప్రకటన గ్రంథం ఎనిమిది పన్నెండులో చదివితే నాలుగవ దూత బోర ఊదినప్పుడు సూర్య చంద్ర నక్షత్రముల్లో మూడో భాగము చీకటి కమ్మునట్లును, పగటిలో మూడో భాగము సూర్యుడు ప్రకాశింపకుండునట్లును, రాత్రిలో మూడో భాగం చంద్ర నక్షత్రములు ప్రకాశింపకుండునట్లును, వాటిలో మూడవ భాగము కూడా కొట్టబడిను. ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుంది? ఏడు సంవత్సరాల యొక్క శ్రమకాలంలో, అది కూడా మహాశ్రమల కాలంలో ఆఖరి మూడున్నర సంవత్సరాల్లో ఇవన్నీ కూడా సంభవిస్తాయి. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే Bible లో దేవుని యొక్క రాకడ గుర్తుల గురించి ఏ మాటలైతే రాయబడ్డాయో అవన్నీ కూడా ప్రస్తుతం నెరవేర్పులోకి వస్తున్నాయండి. అంటే దాన్ని ఒకే ఒక మాటలో చెప్పాలంటే ఆయన స్వరూపంలో ఉన్నటువంటి మానవులు దేవుని యొక్క రాకడికి సిద్ధపడలేకపోతున్నారు. కానీ ఆయన నోటి మాట మూలంగా కలిగినటువంటి యావత్ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి సృష్టి కూడా ఆయన రాకడికి సిద్ధపడుతుంది. ఒక్క మాటలో చెప్పమంటే సూర్యుడు కూడా యేసు యొక్క రాకడకు సిద్ధపడుతుంది.
ఆయన ఏ సమయంలో అయినా రావచ్చు. ఆయన వచ్చేటువంటి సమయానికి ముందుగా జరగవలసినటువంటి గుర్తులన్నీ కూడా తోచా తప్పిపోకుండా ప్రస్తుత రోజుల్లో జరుగుతున్నాయి. ఇది నేను చెప్తుంది కాదు, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి. కొన్ని రోజుల్లో సూర్యుడు ఇంకా ప్రకాశించబోడేమో. ఇంకా సూర్యుడు కానీ వెలుగివ్వకపోతే భూమి మీద పంట ఏమవుతుంది? మనుషులు ఎలా బతుకుతారు? జీవులు ఏమైపోతాయి? జీవరాశి ఏమైపోద్ది? నీళ్ళేమైపోతాయి? ఇవన్నిటినీ గురించి శాస్త్రవేత్తలు ముందుగా చెప్తున్నారు. ప్రపంచము భూమి అంతరించబోయేటువంటి దినాలు ఎన్నో సంవత్సరాలు లేవని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి గమనించండి, క్రైస్తవులు సిద్ధపడండి. క్రీస్తును విశ్వసించలేనటువంటి అనేక మంది ఎప్పటికైనా సరే ఈ విషయాన్ని గమనించి యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడు, ఆయన మనందరి కొరకు కూడా కార్చినటువంటి రక్తం మనందరి కొరకు కూడా సిద్ధంగా ఎదురు చూస్తుంది క్షమించడానికి, శుద్ధీకరించడానికి. ఆయన రాయించినటువంటి గ్రంథంలో ఉన్న ప్రతి మాట కూడా నెరవేర్పులోకి వస్తూ ఉంది. ఇంతకంటే కూడా ఆలస్యం చేస్తే ఘోరమైనటువంటి పరిస్థితులు వచ్చేస్తాయి అనేటువంటి భయంతో అయినా ఎప్పటికైనా సరే మీరు మేలుకొని క్రీస్తు వైపుగా ఒక అడుగేస్తే మీ వైపుగా వెయ్యి అడుగులు వేసుకుంటూ వచ్చేటువంటి దేవుడు అండి నా దేవుడు. ఇంకా ఆలస్యం చేస్తున్నారేటండి? పాస్టర్లు చెప్తున్నారంటే పాస్టర్లు దేవుణ్ణి యేసుని నమ్మారు కనుక ఆయనకి అనుగుణంగా మాట్లాడుతున్నారని అనుకోండి. పోనీ చర్చిల్లో ఎప్పుడు ఏ బోధలు అంటే మేము ఆ దేవుణ్ణి నమ్ముకున్నాం కనుక ఆ దేవుని గురించే మాట్లాడుతున్నాం అని అనుకోండి. పోనీ పోనీ ఇప్పుడు శాస్త్రవేత్తలు సూర్యుడు ఈ విశ్వంలో విశ్వంలో ఉన్నటువంటి సృష్టి ఏది కూడా అబద్ధం ఆడదు కదా. మనుషులు అయితే అబద్ధం ఆడుతున్నారని అనుకోండి. పోనీ సృష్టి అబద్ధం ఆడదు కదా, సూర్యుడు అబద్ధం ఆడాడు కదా, చంద్రుడు అబద్ధం ఆడాడు కదా, శాస్త్రవేత్తలు ఏం అబద్ధం ఆడట్లేదు కదా. లోకాన్ని భ్రమపరచాలని భయపెట్టాలని ఆలోచన అస్సలు శాస్త్రవేత్తలకు ఉండదు తెలుసా. భయపడేటువంటి విషయాలు కూడా దాచిపెడుతుంది సైన్స్. కానీ అలాంటిది సైతం ఆ బయటికి తెలియపరుస్తుంది అంటే ఇంతకంటే మనకి ఏం ఇంకేం కావాలండి ఆధారం, ఇంకేం కావాలండి? సూర్యుల్లో ఒక భాగం ఊడిపోయేలా ఉందంటండి, ఒక ముక్కలాగా ఊడిపోయేటువంటి పరిస్థితులు వస్తాయి ఉన్నాయని అంటున్నారు. సన్ స్పాట్స్ అనేటువంటి ఫామ్ అయ్యాయంట. ఇలాగే కానీ ముందుకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా సూర్యుడు కాస్త నల్లగా మారిపోతాడు, ఒక బొగ్గులాగా మారిపోతాడు అని చెప్పి శాస్త్రీయ వర్గాలు తెలియపరుస్తున్నాయండి. శాస్త్రీయ వర్గాలు తెలియపరుస్తున్నాయి. ఎప్పుడో వచ్చిన వార్త ఓజోన్ పొర కూడా చిల్లు పడిందని చెప్పి మీరు చూస్తే ఇవన్నీ చూస్తుంటే ప్రస్తుత ఎండలు ఎలా ఉన్నాయి, ఎంత భయంకరమైన విపరీతమైన ఉష్ణోగ్రతలు కనబడుతున్నాయి. నాకు తెలిసి నలభై ఎనిమిది డిగ్రీల్లో ఎంతో ఉంటుందేమో. కానీ ఒకానొక రోజున ఇంతకన్నా మించినటువంటి వేడిమితో మిక్కిలి వేండ్రమైనటువంటి అగ్నితో భూమంతా కూడా దహించిపోద్దండి. ఒక కొవ్వొత్తులా కరిగిపోతుంది భూమి అంతా కూడా. ఆ సమయంలో మీరెవ్వరూ కూడా ఉండకూడదని మీ యొక్క శ్రేయాభిలాషిగా మీ జీవితాలు బాగుండాలని, మీ ఆత్మలో యొక్క శ్రేయస్సు కోరేటువంటి సేవకుడిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను బ్రతిమాలుకుంటున్నాను. ఆలస్యమైంది చాలు, ఇప్పటికే చాలా చాలా ఆలస్యం చేశారు. ఎప్పటికైనా సరే సొంత రక్షకుడిగా క్రీస్తుని స్వీకరించండి. బాప్తీసం తీసుకోవడం, మందిరానికి రావడమే తప్ప మీ నుంచి దేవుడు ఏది కూడా ఆశించట్లేదు. దయచేసి ఈ విషయాన్ని గమనించి ఎప్పటికైనా సరే ఆలస్యమైంది అనేటువంటి విషయాన్ని తెలుసుకొని నిజమైనటువంటి దేవుడు యేసు మాత్రమే అనే గ్రహింపులోకి వచ్చి మీ ఆత్మలన్నీ కూడా రక్షణార్థమైనటువంటి మారు మనసు వైపుగా నడిపించబడాలని నేను ఎంతైనా సరే కోరుకుంటున్నాను. క్రైస్తవులారా, ఈ విషయాన్ని అనేక మందికి తెలియపరచండి. అనేక ఆత్మనేత్రాలు తెరవబడేట్టుగా మీ వంతు ప్రయాసపడండి. సృష్టి అంతా కూడా సిద్ధపడుతుంది ఆయన యొక్క రాకడికి. అందరికీ కూడా మరొకసారి దేవుని పేరట వందనాలు. God bless you. Amen.